10 గంటలు నానబెట్టుకున్న బియ్యం నీళ్ళన్నీ వంపేసిన తర్వాత అదిగో అలా ఉంది. అంటే తడి బియ్యం అన్నమాట ఇది. ఇది మినప్పప్పు 3 గంటలు నానబెట్టుకున్నారు. కేజీ మినప్పప్పుకి 6 కేజీల రైసు. ఇది వీళ్ళేసే కొలత. చీరాల దోశ పిండి. Hi hello, welcome to Vanta Mestri vlogs. ఇప్పుడు ఆ తడి బియ్యాన్ని పిండి మర దగ్గర తీసుకొచ్చాం. మామూలుగా అయితే తడి బియ్య పిండి అంటే జనాలకు అర్థం కావట్లేదు, అందుకని క్లారిటీ కోసం పిండి మర కూడా చూపిస్తున్నాను. అదిగో పిండి మరలో పిండి వేస్తున్నారు. మనం ఇచ్చిన తడి బియ్యాన్ని పిండి మరలో వేశారు. ఇప్పుడు అదిగో అట్లా బియ్య పిండి వచ్చిందనమాట. దాన్ని ఇంటికి తీసుకొచ్చి ఒక టబ్బు పెట్టుకొని ఆ టబ్బులో ఈ బియ్య పిండిని వేసేస్తున్నాం అన్నట్టు. ఇప్పుడు అదిగో మొత్తం బియ్య పిండి మొత్తం వేసాం. ఇప్పుడు 6 కిలోల బియ్య పిండి అనమాట. అది తడి బియ్య పిండి, క్లారిటీగా వినండి, తడి బియ్య పిండి. ఇప్పుడు దీంట్లో ఒక 5 లీటర్ల నీళ్లు పోసుకుంటున్నాం. 5 లీటర్ల నీళ్లు. నీళ్లు కొంచెం కావాలంటే ఇంకొంచెం కలుపుకోవచ్చు. ప్రస్తుతానికి 5 లీటర్లు పోసుకుంటున్నాం. బాపట్లకి చీరాలకి ఇదే వేరియేషను. బాపట్లలో మినప్పిండిలో బియ్య పిండిని కలిపేస్తాడు. ఇక్కడ వచ్చేసరికి బియ్య పిండిలో నీళ్లు పోసి నానబెడుతున్నాడు. ఒక గంట పాటు పక్కన పెట్టాడు. ఇప్పుడు మినప్పిండి గ్రైండ్ చేస్తున్నారు అనమాట. అదిగో మినపప్పు వేసారు గ్రైండర్లో. ఆ పక్కనేమో నానబెట్టిన బియ్య పిండి ఓ పక్కన ఉంది. అంటే బియ్యాన్ని నానబెట్టి పిండి చేసుకొచ్చి మళ్ళీ దాంట్లో నీళ్లు పోసి ఒక గంట పక్కన పెట్టారు. దాంట్లో అదిగో ఇప్పుడు నీళ్ళన్నీ ఆ బియ్య పిండి పీల్చేసుకుంది. పీల్చేసుకొని అట్లా వచ్చిందనమాట. ఇప్పుడు మినప్పిండి నలిగిన తర్వాత బాగా బాగా మెదగాలన్నమాట. మెదిగిన తర్వాత ఆ పిండిలో ఈ మినప్పిండిని వేసేస్తున్నాం. ఇది ఇందాక బియ్య పిండిలో నీళ్లు పోసి పెట్టుకున్నాం కదా, దాంట్లో ఈ మినప్పిండి డైరెక్ట్గా వేసేస్తున్నాం. గ్రైండర్లోంచి తీసి డైరెక్ట్గా వేసేస్తున్నాం అనమాట. అట్లా మొత్తం పిండి మొత్తం వేసేసిన తర్వాత అదిగో అలా వస్తుంది. పైనంతా మినప్పిండి ఉంది, కింద బియ్య పిండి ఉంది. నీళ్ళలో నానబెట్టుకున్నాం కదా ఆ బియ్య పిండి, పైనంతా మినప్పిండి. ఇప్పుడు ఆ మొత్తాన్ని చేతులతో కలిపేయటమే. చేయి కాకపోతే గరిటె, గరిటె కాకపోతే ఇంకేదైనా మొత్తం కలపటం అనేది ఇంపార్టెంట్. ఆ పిండి ఉంది కదా కింద బియ్య పిండి మొత్తం, ఆ మినప్పిండి మొత్తం కరెక్ట్గా కలుపుకుంటూ రావటమే. ఇప్పుడు ఉండలు వస్తాయన్న ఆలోచన లేదు, ఎందుకంటే బియ్య పిండిలో ఆల్రెడీ నీళ్లు పోసి నానబెట్టి పెట్టారు కాబట్టి ఇక ఉండలు వచ్చే సమస్య లేదు. ఉప్పు కలపలేదు. ఉప్పు పొద్దున పూట అట్లు వేసుకునేటప్పుడు కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా బియ్యాన్ని 10 గంటలు నానబెట్టడం వల్ల అట్టు స్మూత్గా మెత్తగా వస్తుంది. అట్టు వేయంగానే పెనం మీద బొక్కలు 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 వచ్చేస్తుంది. దానికి కారణం ఏంటి, కారణం ఏంటి అంటున్నారు. బియ్యం ఎంతసేపు నానితే అంత చక్కటి అట్టు వస్తుంది అన్నమాట. బియ్యం నానటమే ఇంపార్టెంట్. బియ్యం పిండి కలిపి చూడండి, ఇట్లా రాదు. పోనీ మినపప్పు బియ్యం కలిపి నానబెట్టి దాన్ని గ్రైండ్ చేయండి, ఇలా రాదు. కేవలం దీంట్లో ఉన్నదల్లా బియ్యం ఎక్కువసేపు నానటం వల్ల, ఆ నానింది తడి బియ్య పిండి కొట్టించటం వల్ల, ఆ మినప్పిండిలో కలపటం వల్ల అలా వస్తుంది. Thank you.